న్యాయవాదులపై పోలీసుల జులుం నశించాలని నినదిస్తూ Guntur లో న్యాయవాదులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పొన్నూరు న్యాయవాది బేతాల ప్రకాష్ రావుపై సీఐ, ఎస్ఐ వారి సిబ్బంది దాడి చేయడాన్ని ఖండిస్తూ బుధవారం Guntur జిల్లా కోర్టు వద్ద న్యాయవాదులు మానవహారం ఏర్పాటు చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బార్ కౌన్సిల్ సభ్యుడు బ్రహ్మారెడ్డి మాట్లాడారు. ఉన్నత న్యాయస్థానం ద్వారా చర్యలకు ఉపక్రమిస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ఎత్తివేయాలి న్యాయవాదిపై పెట్టిన అక్రమ కేసులను.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ఖండిద్దాం పోలీసుల అమానుష దాడిని, ఖండిద్దాం పోలీసుల అమానుష దాడిని. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
పొన్నూరు న్యాయవాది బేతాళ ప్రకాశ్రావుపై పోలీసులు జరిచినటువంటి దమనకాండకు నిరసనగా జిల్లా వ్యాప్తంగా ఈ వారమంతా న్యాయవాదులు విధులను బహిష్కరించుకునే భాగంగా ఈరోజు విధులను బహిష్కరించి మరి ఇరువురు న్యాయవాదులు నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు మేమంతా వారి సంఘీభావంగా తెలియజేయడం జరిగింది. మా డిమాండ్స్ ఎస్ఐసిఐని సస్పెండ్ చేయాలా, కఠినమైన చర్యలు తీసుకోవాలా, వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, అదేవిధంగా డాక్టర్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, అదే అలాగే డాక్టర్ పైన మెడికల్ మెడికల్ కౌన్సిల్ వారు వారిని సస్పెండ్ చేయాలా, అదేవిధంగా న్యాయవాదిపై అక్రమంగా రిజిస్టర్ చేసినటువంటి క్రిమినల్ కేసుని పోలీసు వారు వెనక్కి తీసుకోవాలి. దీనికోసం మేము రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం కూడా బంద్ను ప్రకటించాం. ఈలోగా మేము మా అసోసియేషన్ జిల్లా వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా డిమాండ్ పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతుందని, అంతేకాకుండా ఉన్నత న్యాయస్థానాలను ఆశ్రయించి పోలీసు వారు చేసినటువంటి ఈ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేసే విధంగా మేము ఉన్నత న్యాయస్థానాన్ని మరి ఉన్నత న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం. అదేవిధంగా వారిపై కేసు కట్టే విధంగా మేము కోర్టులో వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసే విధంగా one ninety nine two hundred C R P C కింద అదేవిధంగా మేము పిటిషన్ దాఖలు చేయడం జరుగుతుంది. మా చేత బలవంతంగా కోర్టు యొక్క ఆర్డర్ తీసుకుని పోలీసుల మీద కేసు నమోదు చేసేదాకా లేకుండా చట్ట ప్రకారం, ధర్మ ప్రకారం న్యాయంగా పోలీసులు వారే చేయవలసిన చర్యలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము న్యాయస్థానాల ద్వారా న్యాయస్థానాలు మొట్టికాయలు వేసిన తర్వాత ఎస్ఐ మీద సిఐ మీద కేసు రిజిస్టర్ చేయండి, న్యాయ న్యాయస్థానాలు మొట్టికాయలు వేసిన తర్వాత మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేదానికి బదులుగా చట్టబద్ధంగా చేయాలి అనేటువంటిది ఈరోజు ఈరోజు మా డిమాండు.